విజయవాడలో బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కేసన శంకర్రావు ముందస్తు అనుమతితో నిర్వహించనున్న సభను పోలీసులు అడ్డుకోవడం సరైన చర్య కాదని, బీసీల అభ్యున్నతికి సమగ్ర కుల జనగణన చేపట్టాలని, మహిళలకు కోటాపై చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని అడ్డుకోవడం దుర్మార్గమని అన్నారు. ఆయన అరెస్టును ఖండించిన nellore జిల్లా బీసీ మహిళా సంఘం నేతలు జిల్లా అధ్యక్షుడు Palamala Sriharirao, state general secretary Mungara Shailaja, Kiran, Narmada Bai, Jagadeeswari, Harathi, Ramu Goud, Tarun Singh మహిళా సంఘం నేతలు పాల్గొన్నారు.
బందర్ రోడ్డు యందు మీకు ర్యాలీకి ఎటువంటి పర్మిషన్ లేదు. కావున మీరంతా ఇక్కడ నుండి వెళ్ళిపోవాలను. బాబు, మీరంతా ఎవరు కూర్చునే వాళ్ళంతా ఎవరమ్మా? బాబు, మీరంతా వెళ్ళిపోండి ఇక్కడ నుండి.
రండి, అమ్మ. ఆ మాట కూడా కారు బ్యాక్. నుంచో, అందరూ ఇటు నుంచో, రండి.
ఇటు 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 రోడ్డు మీదకి.
ఏ, ఇటు, ఇటు,
ఇటు ఇటు ఇటు.
ఇప్పుడు దీనికి తప్పు చేయటం కాదు, మేము కూడా జాతి యొక్క ఎదుగుదల, జాతి యొక్క మనుగడ కోసం మేము అందరం చేస్తున్నాం.
ఇబ్బంది పెట్టడానికి కాదు వచ్చింది. ఇబ్బంది పెట్టడానికి కాదు వచ్చింది.
మాకేమో ఒళ్ళు బలిసి మేము చేయట్లేదు ఇక్కడ.
జాతి కోసమే మేము చేసేది. మా డబ్బులు ఖర్చు పెట్టుకుని మేము చేసుకుని మా డబ్బులు ఖర్చు పెట్టి మేము
పర్మిషన్ లేదు. బందర్ రోడ్లో పర్మిషన్ లేదు సార్. బందర్ బందర్ రోడ్ పర్మిషన్ లేదు.
పర్మిషన్ లేదు, అదే మేము మొట్టమొదటి చెప్పొచ్చు కదా సార్. ఇప్పుడు చేస్తే అట్లా సార్, మేము ఇప్పుడు మేము దాదాపు పది ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుని పర్మిషన్ లేదన్నమాట కరెక్ట్గా సార్.
ఇప్పుడు చేస్తే మేము పెట్టుకుంటామని చెప్తే ఎలా సార్? అది కాదు కదా సార్.
మేము ఇచ్చాం ఆల్రెడీ టెన్ డేస్ బిఫోర్ ఇచ్చాం. లేదంటే మీరు చెప్పాలిగా మాకు. పర్మిషన్ మేము లెటర్ ఇచ్చాము, మీరు చెప్పాలిగా మాకు. వచ్చి అడిగితే మీరు లేనప్పుడు మేమేం చేస్తామండి? అంటే మేము ఇప్పుడు ఏసీపీ గారితో మాట్లాడాము. ఆర్గ్యుమెంట్ కాదు, మీకు చెప్పానండి, మీకు ఆర్గ్యుమెంట్ చేయటం, మీకు ఆర్గ్యుమెంట్ చేయటం మేము ఇక్కడ రాలా. ధర్నా చౌక్ సంగతి మీరు చెప్పేది ఏముంది సార్ మాకు? ధర్నా చౌక్ సంగతి ఇదేమన్నా మీ మీ ఆస్తి మా ఆస్తి ఇది ఏమన్నా? ఇది ప్రజాస్వామ్యం, ఇది కాదు కదా, ఇది ప్రజాస్వామ్యం. ఇక్కడ ప్రజాస్వామ్యం ప్రజల హక్కులు మీరు కాలు రాయకూడదు. మీరు మీ ఒక్కరే మాట్లాడేట ఏసీపీ గారు చేసుకోమని చెప్పన్నారు. అందరూ అందరూ పోలీస్ ఆఫీసర్లతో కూడా మాట్లాడాము. ఇదేమో అధర్మంగా చేయట్లా, ఇది న్యాయబద్ధంగా చేస్తున్నాం. మేమేమైనా అన్పార్లమెంట్ లాంగ్వేజ్ వాడట్లా? ఎవరిని మీరు మీరే అన్నారు.
మీరు అన్నారు, అవును, మీరు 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 ఆ మాట అంటే మీరు మానేస్తారు కాబట్టి అన్నారు మీరు. మేము అనే మనుషులు కాదు, ఏమంటే మేమేంటో మాకు తెలుసు. మేము నలభై యాభై సంవత్సరాల రాజకీయాల్లో ఉన్నాము. మేము ఎమ్మెల్యేగా పోటీ చేసిన వాళ్ళమి. మేము అనామకులేం కాదు, మేము పిచ్చోళ్ళేం కాదు.
అలా అనకూడదు.
వాయిస్ పెట్టమని తీసి తీసిమని తీసేసుకోండి.
బీసీల పై జరుగుతున్న దౌర్జన్యం. బీసీల ఐక్యత, బీసీలంతా ఒక్కటే, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల సంక్షేమ సంఘం కేసీఆర్ గారి నాయకత్వం, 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 బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
వాయిస్ పెడదాం, బయట పెడదామండి, రండి.
అట్లనే మాట్లాడే వాళ్ళు ఉన్నారు.
ఆయన ఉన్నాడు, అరుతున్నాడు ఆయన.
ఆయన పెట్టేద్దామా? పెట్టేద్దామండి, తీసేయండి. అతను.